శ్రీమాత్రే నమ శ్రీగురుగ్యో నమ తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి వారి యొక్క రాశిలో ఎటువంటి గ్రహ సంచారం లేకపోయినా చంద్రుడు లేదా సూర్యుడు నిత్యం చాలా ఫాస్ట్ గా మూవింగ్ ప్లానెట్స్ కాబట్టి వారు వీరి గుండా ప్రయాణం చేసినప్పుడు చాలా తేజవంతంగా చాలా ప్రశాంతంగా ఉండేటువంటి వారు ఒకటి రెండవది ఏమిటంటే పన్నెండవ స్థానంలో ఖర్చు కూడు ఖర్చుతో కూడుకున్నటువంటిది కాబట్టి దైవికమైనటువంటిది కూడా కాబట్టి కుజుడు గాని కేతువు గాని ఈ యొక్క పన్నెండవ స్థానంలో ఉన్నారు కాబట్టి విపరీతమైనటువంటి ఇబ్బందులు విపరీతమైనటువంటి ఖర్చు ఉండే అవకాశం ఉంటుంది దేని గురించి ఖర్చు పెడతారంటే ఏదైనా సరే మానసికమైనటువంటి ఆందోళన గురించి డబ్బులు ఖర్చు పెడతారు భూమికి సంబంధించి డబ్బులు ఖర్చు పెడతారు భూమి అమ్మాలని డబ్బు ఖర్చు పెడతారు భూమి కొనాలని ఆ డబ్బులు ఖర్చు పెడతారు ఇదంతా కూడా పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గ్రహ సంచారం వలన పదకొండవ స్థానంలో చూసుకుంటే బుధ గ్రహం యొక్క సంచారం ఉంది అయితే పదకొండవ స్థానం లాభదాయకం కాబట్టి మీకు స్వతహాగా ఏమైనా సరే ఒకవేళ బిజినెస్ ఉంటే ఆ బిజినెస్ అన్ని కూడా మీకు సక్సెస్ అయ్యి మంచి ఆనందకరమైనటువంటి వాతావరణం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది అలాగే దశమ స్థానంలో గురుగ్రహ సంచారం ఉంది దశమ స్థానం మీ కెరీర్ కి మీ ఇమేజ్ కి మీకున్నటువంటి పేరు ప్రతిష్టలకు సంబంధించి మంచి అద్భుతమైనటువంటి పేరు ప్రతిష్టలు వస్తాయి ఎందుకంటే గురుగ్రహం దశమ స్థానంలో ఉండడం చాలా మంచిది అలాగే నవమ స్థానానికి వచ్చేసరికి శుక్ర గ్రహం అంటే మీరు మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేసుకోవడము ఏదైనా డివోషనల్ గా చేసేటువంటి పనులు చేయడము ఏదైనా మీరు ట్రావెల్ చేయడము ఇవన్నీ కూడా మీకు నవమ స్థానానికి సంబంధించినటువంటి విషయం ఇక సప్తమ స్థానానికి వస్తే శని గ్రహ సంచారం ఉంది ఏడవ స్థానంలో పాపగ్రహ సంచారం అంత శ్రేయస్కరం కాకపోయినప్పటికీ శని తన పనిలో తానున్నాడు పాపం ఇప్పుడు ఎఫెక్ట్ అంతా కూడా ఎవరికి ఇస్తున్నాడయ్యా అంటే ఎనిమిదో స్థానంలో తులారాశి వారికి నాలుగో స్థానంలో మిథున రాశి వారికి పన్నెండవ స్థానం ఆ స్వతహాగా ఉన్నటువంటి స్థానాల్లో ఉన్న మీనరాశి వారికి కాబట్టి మీనరాశి వారికి సంబంధించినటువంటి వారికి వారి ఇబ్బంది ఉంటుంది కానీ ఈ యొక్క కన్యా రాశి వారికి అంత ఇబ్బంది ఉండదు కానీ సప్తమ స్థానంలో శనిగ్రహం సంచారం ఉండడం వలన మీ భార్యకు సంబంధించినటువంటివి ఏవైనా సరే అంటే తను ట్రావెల్ చేసేటప్పుడు యంత్రాలకు సంబంధించి ఏదైనా అంటే గినుము ఫైర్ వీటి ఆయిల్ సంబంధించి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా ఉండాలి ఇక ఎవరైతే నవమ స్థానంలో మనకు ఈ యొక్క ఆరవ స్థానం ఉంటే రాహుగ్రహ సంచారం ఉంది ఆరవ స్థానము ఆరోగ్యానికి సంబంధించి అంటే మత్తు కాబట్టి ఏదైనా సరే ఏదైనా శరీరానికి మత్తిచ్చి ఏదైనా సర్జరీ గాని కుట్లు కానీ వేసేటువంటి అవకాశం ఉంటుంది చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక పంచమ చతుర్థ తృతీయ ద్వితీయ స్థానాలన్నీ కూడా సూర్యగ్రహ చంద్రగ్రహ కలయికల వలన లేదా వాటి యొక్క కదలికల వలన వచ్చినటువంటివి కాబట్టి అంత ప్రశాంతంగా ఉంటుంది తప్ప ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలంటే డెబ్బై పేజీల్లో జాతకం మీకు అందించి పూర్తిగా జాతకం గురించి మీతో మాట్లాడడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఇంకా ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి స్వయంగా హోమంలో పెట్టి పూజ చేసి ఇచ్చినటువంటి కరుంగని మనం గిఫ్ట్ గా ఇస్తాం అవసరం అయ్యా మా గిఫ్ట్ గీయడానికి అని అనేవాళ్ళు కూడా ఉంటారు ఎందుకంటే టైం బాగాలేదండి అస్సలు బాగాలేదు ఎంతో కొంత ఇది ఇచ్చిన తర్వాత మిమ్మల్ని జపాన్ చేయమంటే చేసుకుంటారుగా మీరు బాగుంటారు అని మించి ఇంకేం లేదు ఇవన్నీ ఇంకా ఎటువంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం జూలై నెల వరకు కూడా మనం ఎన్నో రకాలైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఈ సంవత్సర ప్రారంభం నుంచి కూడా చూస్తూ ఉన్నాం వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఈ జూలై నెలకి శాపం ఉంది అని అంటూ ఉన్నారు ఎందుకు తెలుసా అండి ఈ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి శాపం ఉంది అని అంటున్నారు ఎందుకో తెలుసా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి రెండు సేమ్ ఉన్నటువంటి వీకెండ్స్ సేమ్ ఉన్నటువంటి వారాలు సేమ్ అన్ని సేమ్ పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో వరల్డ్ వార్ టూ జరిగింది పర్ల్ హార్బర్ మీద దాడి జరిగింది పదిహేను వందల మంది చైనాలో ఒక పెద్ద లోయలో పడి చనిపోయారు అలాగే అమెరికాలో ఉన్నటువంటి ఒక కోల్ మైన్ లో కొన్ని వందల మంది చనిపోయారు కొన్ని లక్షల మంది కోట్ల మంది ఈ యొక్క పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో మాస్గా మాస్గా అంటే మూకుమ్మడిగా చనిపోయారు అదే విధంగా చూసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి పెహల్గామ్ ఉన్నటువంటి దాడిగా జరిగినటువంటి దాడి కానివ్వండి రైల్ యాక్సిడెంట్ కానివ్వండి మన తెలంగాణలో టన్నల్ లోపల తొమ్మిది మంది చనిపోవడం కానివ్వండి అలాగే బెంగళూరులో ఐపీఎల్ సంబంధించినటువంటి ర్యాలీ తీస్తున్నప్పుడు ముప్పై మంది దాకా స్టాంప్యాడ్లో లో చనిపోవడం కానివ్వండి కుంభమేళాలో చనిపోవడం కానివ్వండి అలాగే రీసెంట్ గా ఎయిర్ ఇండియా క్రాష్ జరిగి మూడు వందలకు పైగా మంది ఒకటేసారి చనిపోవడం కాని ఇవన్నీ కూడా జరిగాయి ఇవన్నీ కూడా ఇప్పటి వరకు గడిచిన ఆరు నెలల్లో మాత్రమే జరిగాయి ఇంకా ఆరు నెలలు ఉంది ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయో తెలుసా ఏదైనా పెద్ద మొత్తంలో పెట్రోల్స్ లాంటివి ఎక్స్ప్లోషన్స్ జరగొచ్చు బయట ఆల్రెడీ జోన్ నడుస్తుంది ఇజ్రాల్ ఇజ్రాయెల్ కి ఇరాన్ కి దాంట్లో గనక వేరే వేరే దేశాలందరూ కూడా యాడ్ అయితే ఒక దేశం ఇంకో దేశం మీద ఉన్నటువంటి ద్వేషాన్ని వెళ్ళవచ్చే అవకాశం ఉంటుంది అప్పుడు మనకు తిండికి గాని సగటున రోడ్డుకి గానీ మనం కట్టే ట్యాక్స్ ఏదైతే ఉంటుందో అది మన అందరికి కట్టడం ఆపేసి యుద్ధానికి కేటాయిస్తారు దాని వల్ల ఖర్చులు పెరుగుతాయి దాని వలన వాతావరణ సమస్యలు విపరీతంగా ఉన్నాయి ఇప్పుడు వచ్చే రోజులలో వాతావరణం బాగాలేని సమయంలో మనకు తిండి దొరక్క మనకు ఉన్నటువంటి నివాస స్థలంలో కరెంటు సరిగ్గా లేక ప్రాపర్ కమ్యూనికేషన్ లేక మన రోజువాడే నిత్యావసర వస్తువుల తరలు పెరిగిపోతే చాలా దారుణమైన పరిస్థితికి వెళ్తారు ఇవన్నీ కూడా గ్రహ సంచారాల్లో భాగంగా ఉండే ఎందుకంటే ఈ సంవత్సరంలో మనకి షష్ట గ్రహ కూటమి గాని అలాగే అష్ట ఈ యొక్క పంచగ్రహ కూటమి గాని శని తిరోగమనం గాని ఇలాంటివన్నీ కూడా చూసాం ముఖ్యంగా చూసుకుంటే వీరరాశి వారికి ఏమో ఏలినాడు శని అలాగే తులారాశి వారికి అష్టమ శని మిథున రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని అలాగే సింహరాశిలోకి కుజుడు మరియు కేతుగ్రహాల యొక్క కలయిక ఏంటివన్నీ ఒకటి కాదు రెండు కాదు ఉన్నవన్నీ ఇబ్బందులే కాబట్టి ఈ జూలై నుంచి రెండవ ఫేజ్ అనేటువంటిది స్టార్ట్ అవ్వబోతుంది జరిగే డిజాస్టర్ కి సంబంధించి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి బయట వాతావరణం బాగాలేదు మీరు ప్రయాణం చేయాలంటే ఆపేయండి మీకు ఏదైనా నెగిటివిటీ అనిపిస్తుంది ఏదైనా చేసేటప్పుడు వెళ్ళేటప్పుడు పని చేసేటప్పుడు వెళ్ళకండి మెట్రో స్టేషన్ లో ఏవైనా కూలి కింద ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చనిపోయే అవకాశం ఉంటుంది ఈ వీడియో ఆన్ రికార్డ్ ఉంటుంది చూసుకోండి కావాలంటే మనకి ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు గట్టిగా గాలి దుమారం వస్తే హోర్డింగ్స్ పడిపోయే మనుషులు చనిపోయే అవకాశం ఉంది సో చాలా జాగ్రత్తగా ఉండండి ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఏవి బాధి ఎవ్వరికీ బాధంది నిత్యం ఇంట్లో ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీస దేవి భాగవతము లేకుంటే చాగట్టి గారు లాంటి వాళ్ళు హను ఈ యొక్క సుందరాకాండ లాంటి పారాయణాలు చేశారు అవి వినండి రోజు మీరు ఏదో ఒక మంత్రం చదవాలంటే చాలా ఈజీగా ఉండే మంత్రాలు పంచాక్షరి మంత్రము ఓం నమ శివాయ అన్న మంత్రం చదవండి ఇలాంటి కరుంగలిమాలలు మాలలు ఉంటాయి వీలైతే కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే ఈ కరుంగలి ఈ మీ గోత్ర నామాలతోని పూజ చేసి మీదాకా అందించడం జరుగుతుంది అలాంటి కరుంగలి మాలలు జపం చేయండి రోజు నూట ఎనిమిది జపం చేయండి ఓం నమ శివాయ జపం చేసేటప్పుడు ఖర్చి పైన కప్పుకోండి ఎందుకంటే భూమి నుంచి ఆకాశం మధ్యలో ఎవరన్నా సరే అటు ఇటు కాకుండా తిరిగేటువంటి కొన్ని ప్రేతాలు ఉంటాయి వాటి ప్రభావం వల్ల చదివిన మంత్రం శక్తి దీనికి కానీ మీకు కానీ రాదు అలా నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ మంత్రాన్ని రోజు పొద్దున కానీ సాయంత్రం ఏదైతే రెండు పూట కానీ జపం చేయండి అలాగే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశ నాశాయ గోవిందాయ నమో నమ అన్న మంత్రాన్ని చదవండి ఇలాంటి మంత్ర పఠనాలు చేయడం వల్ల విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది రైతులకు విపరీతమైనటువంటి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ముఖ్యంగా పత్తి రైతులకు గాని మిరప రైతులకు గాని చూసుకుంటే వాతావరణంలో జరిగినటువంటి మార్పుల వల్ల వచ్చినటువంటి వరదల వల్ల తుఫాన్ల వల్ల మీ పంట నష్టం జరుగుతుంది ఏదైనా సరే పంట కోతకొస్తే ఇంకా బాగా కాస్తుందేమో ఉంచుదాము అనుకునేలో పంట ఖరాబ్ అయిపోతుంది కాబట్టి ఏ సమయానికి చేసేటువంటి పనులు రైతులు ఆ పనికి చేసేసేయండి రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖులలో ఒకరు మరణిస్తారు అని చెప్పి జూన్ లో మనకు మార్చిలో ఉన్నటువంటి రాశి ఫలాల్లోనే నేను ఇంతకు మునిపే చెప్పాను అలాగే గుజరాత్ ఎక్సిఎం చనిపోయారు నెక్స్ట్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక వ్యక్తికి ప్రమాదం జరగబోతుంది చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే ఈ యొక్క జూలై మాసంలో ప్రత్యేకంగా అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు ఏం జరిగినా సరే చేయండి ముఖ్యంగా వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి వీలైతే ఈ వీడియోని మేము ఈ జులై మాసం కంటే ముందే టెలికాస్ట్ అయ్యేట్టుగా చూస్తాం అప్పుడు ఏమవుతుందంటే ఇరవై ఐదో తారీఖు నుంచి మనకి అమ్మవారి యొక్క నవరాత్రులు ఉన్నాయి ఈ నవరాత్రుల్లో సింపుల్ అండి చిన్న గౌరవం తయారు చేసుకొని అమ్మవారికి ఈ యొక్క వారాహి అమ్మవారికి కానీ శ్యామల అమ్మవారికి కానీ వర్ణం అంటే గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం ఎరుపు అలాగే గ్రీన్ చాలా ఇష్టం కాబట్టి కుంకుమార్చన చేయాలి అది కూడా కుబేర కుంకుమతో లేదా శుద్ధమైనటువంటి ఈ యొక్క మెరూన్ కలర్ కుంకుమతోని పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి చాలా మంచిది అలాగే వ్యాపారస్తు ఈ వారం రోజులు ఈ తొమ్మిది రోజుల తర్వాతకి రోజు పెట్టుకునే బొట్టులో పచ్చకర్పూరం కలిపి కలిపేసేసి పెట్టుకోండి రోజు ఆ బొట్టుని మీరు ధరించండి ఇలాంటివి చేయడం వలన విశేషమైన శక్తి లభిస్తుంది ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అంటే కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ మాకు మాకు ఫోన్ చేసి మీ యొక్క ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం వలన ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తిగా జాతకం మీకు అందించడం జరుగుతుంది ప్రత్యేకంగా ఈ జూలై నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి కరుంగలి మార ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఇది నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఇస్తున్నా అందరు ప్రాబ్లమ్స్ నుంచి బయట పడాలి అనేది నా ఉద్దేశం ఇంకోటి ఏంటంటే కొరియర్ చార్జెస్ కూడా తీసుకోను కొరియర్ చార్జెస్ అంతకు ముందు హండ్రెడ్ అవుట్ ఆఫ్ స్టేట్ అయితే టూ హండ్రెడ్ చార్జెస్ చేస్తున్నారు కదా కొరియర్ చార్జెస్ కూడా లేకుండా నేను మీ దాకా ఈ యొక్క కరుంగలి మాల అందిస్తా కొంతమంది ఫోన్ చేసి మాకు అట్లయితే కరుంగలి మాల వద్దని జాతకం వరకు ఎంత అనకండి మీరు కరుంగలి మాల తీసుకున్నా తీసుకోకపోయినా జాతకానికి ఛార్జ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే కాబట్టి ఇక అందరూ కూడా బాగుండాలి అందరూ నేనుండాలని కోరుకుంటున్నా సర్వేజన సుఖిన భవన్ భవంతో స్వస్తి